హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గంజి యొక్క ఉపయోగాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఎండాకాలంలో మనకి శరీరం అనేది బాగా హీట్ ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు జ్వరం వచ్చినా, లేదు అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి వాంతులు విరోచనాలు వచ్చినా ఈ గంజి ద్వారా తగ్గించుకోవచ్చండి. గంజిలో విటమిన్ బి ఉండడం వల్ల మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందిస్తుందండి. పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వాంతులు, విరోచనాలు, ఒంటిలో వేడి ఎక్కువైనప్పుడు ఈ గంజిని ఒక గ్లాసుడు తీసుకొని అందులో చిటికెడు ఉప్పు కలిపి ఇచ్చారనుకోండి, పిల్లలకి కావలసిన పోషకాలు అందించడంతో పాటు శరీరానికి ఎదుగుదలకు చాలా ఉపయోగపడతాయి. పెద్దవారికైతే ఒంటిలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఇది ఒక గ్లాస్ తాగారనుకోండి, శరీరం అనేది చల్లబడుతుంది. పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు కానీ, నీరసంగా ఉన్నప్పుడు కానీ, ఏమీ తిననప్పుడు ఇలా మనం గంజిని ఒక గ్లాసు ఇస్తే సరిపోతుందండి. వాళ్ళు త్వరగా ఆ నీరసం నుంచి కోలుకుంటారు. అంతేకాకుండా ఈ గంజి అనేది మన శరీరానికి, అలాగే జీర్ణ వ్యవస్థకి, జుట్టుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ గంజిని ఎలా ఉపయోగించాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మరి ఇది ఎలా వాడాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనము అన్నం వండుకున్నప్పుడు గంజి వస్తుంది కదండి, ఇలా ఒక గ్లాస్లోకి తీ ఇలా తీసుకున్న గంజిలో ఒక చిటికెడు ఉప్పు వేయండి. ఇలా ఉప్పు వేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తాగొచ్చండి. ఇది తాగడం ద్వారా మన ఒంటిలో ఉన్న వేడినంతా ఇది తగ్గించేస్తుంది. రోజు పిల్లలకి ఒక చిన్న గ్లాసుడు పట్టించినా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ గంజిలో చాలా పోషకాలు ఉండడం వల్ల పిల్లల ఎదుగుదల కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి ఒంటిలో వేడి ఎక్కువైనప్పుడు మనకి నోట్లో అనేవి చిన్న చిన్న పొక్కుల్లాగా వచ్చేస్తూ ఉంటాయండి. వేడి పొక్కులు, మౌత్ అల్సర్ అంటారు. దానికి కూడా ఈ గంజి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పొద్దున సాయంత్రం రెండుసార్లు తాగారంటే ఆ నోటి అల్సర్ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనము అన్నంలో వార్చుకున్న గంజిలో మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూని ఇలా గంజిలో వేసుకోండి. మీ తలను పట్టి, అంటే మీ జుట్టు ఎక్కువగా ఉంటే ఎక్కువ గంజి తీసుకోండి, చిన్నగా ఉంటే కొంచెం గంజి తీసుకొని అందులో మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ వేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఇలా కలిపేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. దానికి మనకి ఇలా నురగలా రావాలన్నమాట. ఇలా వచ్చిన దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు హెడ్ బాత్ చేసి ఉంటే ఆయిల్ పెట్టుకోండి, లేదు అంటే గంజిలోనే మీరు ఏ నూనె వాడతారో ఆ నూనెని అందులో వేసేసుకోండి. ఇలా ఆయిల్తోనే ఉందనుకోండి, అలాగే మీరు గంజి అనేది పెట్టేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకసారి చేశారంటే మీకు హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. అంతేకాకుండా హెయిర్కి మంచి కండిషనర్ లాగా కూడా ఉంటుందండి. మంచి షైనింగ్గా ఉంటుంది జుట్టు అనేది. మీరు ఎక్కువ కాకపోయినా పదిహేను రోజులకు ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. జుట్టుకి గంజి అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా చక్కగా పెట్టేసి బాగా ఒక పది నిమిషాలు మర్దన చేసేసి ఒక గంట జుట్టు ఆరే వరకు అలా ఉంచేసుకోండి. ఒక గంట తర్వాత మీరు హెడ్ బాత్ చేయండి. అప్పుడు మీరు పెట్టిన గంజి అనేది చక్కగా కుదుట్ల వరకు పడుతుంది. ఇలా జుట్టు మొదట్లోనే కాక చివరి వరకు చక్కగా పెట్టేసేయండి. పెట్టేసి బాగా ఆరనిచ్చిన తర్వాత ఒక గంట గంటన్నర మీ వీలుని బట్టి ఉంచి అప్పుడు హెడ్ బాత్ చేయండి. జుట్టు అనేది మంచి కండిషనర్గా ఉంటుంది. అంతేకాకుండా మంచి షైనింగ్ వస్తుందండి. జుట్టు అనేది రాలిపోవడం క్రమక్రమంగా తగ్గిపోతుంది. మీకు కొత్త జుట్టు అనేది కూడా వస్తుంది. చూడండి జుట్టు అనేది ఎంత మెరుస్తుందో. ఇది ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. దీంట్లో ఏం కెమికల్స్ ఉండవండి. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా మంచి హెయిర్ ప్యాక్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గంజిని స్కిన్కి ఎలా ఉపయోగించాలో చూద్దాము. మనం గంజి వార్చిన తర్వాత దాన్ని ఒక రెండు మూడు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెడితే ఇలా కొంచెం థిక్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఫేస్ ప్యాక్గా ఉపయోగించాలి. ఈ గంజిని పెట్టుకోవడం వల్ల మీ ఫేస్ పైన ఎటువంటి మచ్చలున్నా తొందరగా తగ్గిపోతాయండి. ఇప్పుడు కావలసినంత గంజి తీసుకొని అందులో నేను అలోవెరా జెల్ వేస్తున్నాను. మీ దగ్గర అలోవెరా ఫ్రెష్గా ఉంటే ఆ మొక్క నుంచి తీసి డైరెక్ట్గా ఇలా ఒక స్పూనుడు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ రెండింటిని చక్కగా మిక్ మిక్స్ చేసేయండి. ఇవి ఇవి బాగా కలిసిన తర్వాత మనకు ఒక క్రీమ్ లాగా వస్తుందండి. ఇది మనకి ఫేస్ వైట్నింగ్తో పాటు మన స్కిన్ అనేది స్మూత్గా షైనింగ్గా ఉండడానికి బాగా సహాయపడుతుంది. మీరు ఇది ఒక వారం రోజులు ఖచ్చితంగా వాడారనుకోండి, రిజల్ట్ అనేది మీకు టూ త్రీ డేస్లోనే తెలిసిపోతుంది. ఇది ఏ టైప్ ఆఫ్ స్కిన్ అయినా అందరికీ యూజ్ అవుతుందండి. కొంతమంది ఇది మనకి సెట్ అవ్వదేమో అనుకుంటారు, అలా ఏముండదండి. ఏ స్కిన్ వాళ్ళైనా హ్యాపీగా యూజ్ చేసేయచ్చు. చూడండి, నేను మిక్స్ చేసి చూపిస్తున్నాను. స్కిన్ అనేది ఎంత బ్రైట్నింగ్ ఒక్కసారి వేస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత తేడా వస్తుందో, అంత మంచి రిజల్ట్ ఉంటుందండి. కాబట్టి అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్గా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది స్కిన్ కూడా. చూడండి, నేను ఇలా మొత్తం ఫేస్ ప్యాక్ లాగా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత బాగా ఆరిపోయాక ఇలా కడిగాను. చూడండి, మీకు ఫేస్ తేడా తెలిసిపోతుంది. మనము ప్యాక్ వేయకముందు వేసిన తర్వాత స్కిన్ అనేది పైన ఉన్నటువంటి డస్ట్ అంతా పోతుందండి.
మంచి గ్లో వస్తుంది. అలాగే ఇది డైలీ ఒక వన్ వీక్ యూజ్ చేస్తే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఏ కెమికల్స్ ఏమీ లేవండి. న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే స్కిన్ అనేది బ్రైట్నింగ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.